ఆర్.జి.కర్ ఆసుపత్రి మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య కేసులో విచారణను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించారని సీబీఐ ఆరోపించింది. ఈ కేసును విచారిస్తున్న సీబీఐ ఆయనకు లేయర్డ్ వాయిస్ అనాలిసిస్, పాలీగ్రాఫిక్ పరీక్షలు నిర్వహించింది. ఈ పరీక్షలు నిర్వహించిన central forensic science laboratory CFSL నివేదిక ప్రకారం సందీప్ ఘోష్ కొన్ని కీలకమైన అంశాలపై నిజాలు దాస్తున్నట్టుగా మాట్లాడినట్టు నిర్ధారించారు. ఈ కేసు విచారణను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేసినట్లు ఆ నివేదిక వెల్లడించింది. Trainee doctor rape murder case విచారణను చేపట్టిన సీబీఐ సెప్టెంబర్ 2న సందీప్ ఘోష్ హాస్పిటల్లో ఆర్థిక అక్రమాలకు సంబంధించిన ఆరోపణలతో అరెస్టు చేసింది. ఆ తర్వాత సాక్ష్యాధారాల్ని తారుమారు చేసేందుకు ప్రయత్నించినట్లు ఆయనపై సీబీఐ అభియోగాలు దాఖలు చేసింది. ఈ కేసులో సందీప్ ఘోష్ కొన్ని ముఖ్యమైన విషయాలపై దర్యాప్తు అధికారుల్ని తప్పుదారి పట్టించేలా వ్యవహరించారని ఫోరెన్సిక్ నివేదిక తెలిపింది. ఆసుపత్రి సెమినార్ హాల్లో ట్రైనీ డాక్టర్ మృతదేహం గుర్తించిన ఆగస్టు 9న ఉదయం 10:03 నుంచి ఆయన సీనియర్ పోలీస్ అధికారి అభిజిత్ మోండల్తో టచ్లో ఉన్నారని ఈ నివేదిక బయటపెట్టింది. మృతురాలిపై అత్యాచారం జరిగిన విషయాన్ని తగ్గించే ప్రయత్నం చేశారని సీబీఐ తెలిపింది. ట్రైనీ డాక్టర్ మరణించిన విషయం ఘోష్కు ఆగస్టు 9న ఉదయం 9:58 సమాచారం వచ్చినా ఆయన ఆసుపత్రికి వెంటనే వెళ్లలేదని దర్యాప్తు అధికారులు గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు పురోగతి నివేదికను సెప్టెంబర్ 17న కోర్టుకు సీబీఐ అధికారులు అందించే అవకాశముంది. ఈ కేసు దర్యాప్తుకు కోర్టు 3 వారాల గడువిచ్చింది. ఈ కేసులో సంజయ్ రాయ్ అనే సివిల్ వాలంటీర్ ఆగస్టు 10న పోలీసులు అరెస్ట్ చేశారు. ట్రైనీ doctor rape హత్య కేసును నిరసిస్తూ బెంగాల్ వ్యాప్తంగా నిరసనలు కొనసాగుతున్నాయి. అలీపూర్ దువార్లో దివ్యాంగులు సోమవారం ర్యాలీ చేశారు. నిందితుల్ని శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన వెనుక ఎంత పెద్దవారున్నా వదిలిపెట్టొద్దని కోరారు. ఇదే డిమాండ్తో జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించి ఆందోళన చేస్తున్నారు. విధుల్లో చేరాలని సీఎం మమతా బెనర్జీ కోరారు. జూనియర్ డాక్టర్లను చర్చలకు పిలిచారు. కానీ వారు ముందుకు రాలేదు. చర్చల్ని ప్రత్యక్ష ప్రసారం చేయాలని జూనియర్ డాక్టర్లు కోరుతున్నారు.